వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ముందుగా తెలంగాణలోని అమలు చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ప్రకటన చేయడం చాలా సంతోషకరమని సతీష్ మాదిగ అన్నారు. దీనిపై సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలోని పలు రాజకీయ పార్టీల ప్రతినిధులు, మాదిగ సంఘాలు, మేధావులు, ప్రజా సంఘాలు పాల్గొని తమ తమ అభిప్రాయాలు తెలియపరిచారని అన్నారు. ముఖ్యమంత్రి revanth reddy చేసిన వాగ్దానం నిలబెట్టుకోవాలని, అయితే ఈ వర్గీకరణ తెలంగాణ రాష్ట్ర జనాభా దామాషా ప్రకారం జరపాలన్నారు. దేశంలోని మిగతా రాష్ట్రాల సంగతి ఎలా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలోని మాదిగలు వర్గీకరణ విషయంలో ఇతర ఏ శక్తులు అడ్డుపడకుండా ఇంకా పోరాట పటిమను కనబరిచే అవసరం ఎంతైనా ఉంది అన్నారు.
మీడియా ద్వారా తెలంగాణ సమాజానికి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తా. అదేవిధంగా 2-3 విషయాలు రాబోయే రోజుల్లో మన కార్యాచరణ ఏ రకంగా ఉంటే పగడబందీగా సుప్రీంకోర్టు తీర్పును అమలు పరచగలుగుతా ఉన్న విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అనేక రాజకీయ పార్టీలకు భారతదేశంలో అసలు ఉద్యమాన్ని ఎట్లా నడిపించవచ్చు, ఇట్లా కూడా నడిపించవచ్చు అనేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచన వచ్చే విధంగా నడిచినటువంటి ఉద్యమం ఏంటంటే అది మాదిగల ఉద్యమం, ఎంఆర్పిఎస్ దండోరా ఉద్యమం. దాన్ని మనందరం కూడా
గవర్నమెంట్ దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈరోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకున్న సందర్భంగా అందరికంటే ముఖ్యంగా అన్న రవణ ఎంపీ గారు రావడం నిజంగా కూడా హర్షదాయకం. వేదిక మీద ఉన్న మిగతా మిత్రులకు అందరికి కూడా నమస్కరిస్తూ, నేను ఇది స్పీచ్లు కాదు, ఓన్లీ సూచనలు ఇస్తాం కాబట్టి ఒక మాట అందరికీ తెలిసిన మాట అయినా, స్వాతంత్రానంతరం భారత రాజ్యాంగం రాసుకుంటే ఆ రాజ్యాంగంలో చాలా స్పష్టంగా
షెడ్యూల్ అనేటటువంటి ఒక చాప్టర్లో, షెడ్యూల్ అనేది కులం కాదు, షెడ్యూల్ అనేది రాజ్యాంగంలో ఒక భాగం, ఒక చాప్టర్ లాంటిది. ఆ చాప్టర్లో రాసిన కులాలన్నిటికీ రిజర్వేషన్ కల్పించాలని ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసేటప్పుడు ఆ రకంగా రాయటం, దాని తర్వాత
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వడ్డెర సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది అని, తాము సామాజికంగా రాజకీయంగా వెనుకబాటుతనానికి గురయ్యామని వడ్డెర సామాజిక వర్గం తెలిపింది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా పాలకులు తమను పట్టించుకోకుండా వివక్షకు గురి చేస్తూనే ఉన్నారని తెలిపారు. తెలంగాణ వడ్డెర హక్కుల సాధన కమిటీ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే తెలంగాణలో కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy మీద తమకు ఎనలేని నమ్మకం ఉంది అని అన్నారు. పేదల పక్షపాతి అయిన revanth reddy అన్ని విధాలా వెనుకబడి ఉన్న తమ వడ్డెర సామాజిక వర్గానికి తమ వృత్తికి దగ్గరగా ఉన్న mines and geology corporation chairman పదవిని తమకు కేటాయించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
హక్కుల సాధన గురించి ఒక జనరల్ సెక్రటరీగా నేను 20-25 సంవత్సరాల నుంచి నేను పోరాడుతున్నాను. సమైక్యాంధ్రలో పోరాడాను, తెలంగాణ విడిపోయిన తర్వాత కూడా నేను పోరాడాను, ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నాను. ఇప్పటి వరకు పోరాడింది మాకు ఫోటోల పూర్వకంగా ఏ ప్రకారంగా లబ్ధి చేకూరలేదు. మాకు రోసయ్య గవర్నమెంట్ కానుంచి, కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్ కానుంచి, కేసీఆర్ గవర్నమెంట్ కానుంచి మొత్తము ఏ లెవెల్ చూసినా కానీ మాకు మా సామాజిక వర్గానికి న్యాయం జరగటం లేదు. మేము తరతరాలుగా ఈ విధంగా అన్యాయమైపోతూ మా డిఎన్టీ పోస్టు 35 సంవత్సరాల క్రితం ఉన్న డిఎన్టీ పోస్ట్ని నుంచి అక్కడి నుంచి బీసీఐలో జాయిన్ చేశారు. ఎంత దారుణమైనండి. ప్రతి ఒక్క సామాజిక వర్గానికి సామాజిక న్యాయం జరుగుతుంది, రాజ్యాధికారం వస్తుంది, ఎమ్మెల్యేలు వస్తున్నాయి, ఎంపీలు వస్తున్నాయి, నామినేటెడ్ పోస్టులు వస్తున్నాయి. రీసెంట్గా మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు గౌడలకి ఈత చెట్లు, రోడ్డు పక్కన ఈత చెట్లు, తాడు చెట్లు వేసి వాళ్ళకి కులవృత్తి జరిగేటట్టు చూస్తానండి. మరి వడ్డెల కులవృత్తి 25 లక్షల మందిలో మీకు అగపడలేదా? 25 లక్షల మంది వడ్డెరాసు అగపడలేదా మీకు? వీళ్ళ కులవృత్తి ఏందో అర్థం కాలేదా? అందుకనే మేము mines and geology corporation post అడుగుతున్నాము. మా కులవృత్తి ఇది రెలవెంట్ పోస్టు, మా హక్కులు సాధించుకోవడానికి మా
1961 సంవత్సరంలో ఏర్పాటు చేసిన క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సేవా దృక్పథంతో పేదలకు, విద్యార్థులకు, అన్ని వర్గాల ప్రజలకు సహాయం అందిస్తున్నట్టు క్షత్రియ సేవా సమితి అధ్యక్షుడు పర్చోర్ల నాగరాజు అన్నారు. క్షత్రియ సామాజిక వర్గంలో 70% పేదలు ఉన్నారు అని, వారి అభ్యున్నతి కొరకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలతో కలిసి తాము పని చేస్తున్నామని, దానిలో భాగంగానే ముఖ్యమంత్రిని కలిసి తమ బాధలు విన్నవించామని తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి revanth reddy తాము చేసిన రెండు వినతులను సామరస్యంతో విని ఖచ్చితంగా చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. దాంట్లో అల్లూరి సీతారామరాజు పేరు మీద క్షత్రియ భవనానికి స్థలం కేటాయించడం, తెలంగాణలో అన్ని కులాలకు ఏర్పాటు చేసిన విధంగానే క్షత్రియులకు కూడా క్షత్రియ కార్పొరేషన్ ఏర్పాటు అంశాలు ఉన్నాయని అన్నారు. దాంట్లో భాగంగానే ఆగస్టు 18న గచ్చిబౌలి జీఎంసీ బాలయోగి ఇండోర్ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షత్రియ సమాజం ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేశామన్నారు.
సర్వీసెస్ అనేది అందట్లేదు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. వారికి ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంలో మేము వెళ్ళి కలిసి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. అంటే క్షత్రియుల్లో కూడా ఆల్మోస్ట్ ఒక 70% బిలో పోవర్టీలో ఉన్నారు. వారికి రేషన్ కార్డ్స్ కానీ ఇల్లులు కానీ ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఇటువంటి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వారికి మీరు సహకారం అందించాలి అని వారిని కోరినప్పుడు, అదేవిధంగా మాకు కూడా ఇక్కడ ఒక అల్లూరి సీతారామరాజు గారి భవనం పేరు మీద ఒక క్షత్రియ భవనం లాంటిది కట్టుకుందాం అని చెప్పి వారిని రిక్వెస్ట్ చేసినప్పుడు వారు దానికి ఆమోదించారు. ఓకే, నేను అది చేస్తానని స్థలం కూడా కేటాయించి అందులో మీకు క్షత్రియ భవనం ఏర్పాటు కూడా మా తరఫున కృషి చేస్తామని చెప్పి వారిని కలిసినప్పుడు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా క్షత్రియ కమ్యూనిటీ తరఫున వారికి అభినందన సభ ఏర్పాటు చేసి, అంటే అల్లూరి సీతారామరాజు గారి పేరుని మనం ఏదైతే ఫంక్షన్ చేసినప్పుడు ప్రధానమంత్రి స్థాయిలో చేసినప్పుడు అది అంతర్జాతీయ స్థాయికి ఆ పేరు మారుమోగింది. అదే అల్లూరి సీతారామరాజు గారి పేరు మీద ఒక భవనం ఏర్పాటు చేసి సమాజంలో కూడా అందరికీ కూడా సేవ చేయాలనే ఒక దృక్పథంతో వారిని కోరడం జరిగింది. దానికి వారు అంగీకరించి తప్పనిసరిగా నేను మీ మీటింగ్లో వచ్చినప్పుడు అనౌన్స్ చేస్తాను అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్ని కులాలకి కూడా ఇక్కడ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో క్షత్రియులో కూడా కార్పొరేషన్ అనేది ఒకటి కావాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
రాష్ట్రంలో దాదాపు 40 లక్షల మంది లంబాడీల జనాభా ఉందని వెంటనే ప్రభుత్వం లంబాడీలకు మంత్రి పదవి కేటాయించాలని గిరిజన విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేశారు. తండాలను గ్రామ పంచాయతీలుగా మార్చగానే సరిపోదు అని ప్రతి గ్రామ పంచాయతీకి 5 కోట్ల నిధులు కూడా కేటాయించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని వారు అన్నారు. అలాగే రాష్ట్రంలో విద్యా సంస్థల్లో ఆంధ్ర పెట్టుబడిదారీ విధానం వల్ల ఎస్సీ ఎస్టీ విద్యార్థులు తమ ప్రాణాలు కోల్పోతున్నారని వెంటనే ఇలాంటి కార్పొరేట్ విద్యా సంస్థల ఆగడాలను అరికట్టాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేకపోతే ముఖ్యమంత్రి ఇంటిని, కార్పొరేట్ విద్యా సంస్థల ఇండ్లను కూడా ముట్టడిస్తామని హెచ్చరించారు.
తెలంగాణలో ఏదైతే నారాయణ చైతన్య విద్యా సంస్థల యొక్క ఆగడాలు మించిపోయినాయి. ఇప్పటి వరకు తెలంగాణలో సుమారు ఒక 200 మంది విద్యార్థిని విద్యార్థులు చనిపోవడం జరిగింది. అందుకనే ఆంధ్ర పెట్టుబడిదారి విద్యా విధానం నశించాలి, తెలంగాణ ఎస్సీ పిల్లల్ని కాపాడుకోవాలని చెప్పేసి ఇందులో భాగంగా నారాయణ విద్యా సంస్థల ఇళ్ల ముట్టడి, అదేవిధంగా వాళ్ళ హెడ్ ఆఫీసులను త్వరలో ముట్టడి చేస్తాం. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి నారాయణ చైతన్య విద్యా సంస్థల మీద చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నారాయణ చైతన్య విద్యా సంస్థలో అధిక ఫీజులు వసూలు చేయడం వల్ల ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు బలవుతా ఉన్నారు, వాళ్ళ తండ్రులు బలవుతా ఉన్నారు. అందుకనే ఆంధ్ర పెట్టుబడిదారి విద్యా
గిరిజన విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన నాకు సహకరించినటువంటి గిరిజన విద్యార్థి సంఘం నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల జనాభా సుమారు 40 లక్షల మంది అయితే ఇప్పటికి కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మా యొక్క లంబాడీలకు ఏ ఒక్క మినిస్టర్ పదవి ఇవ్వలేదు. త్వరలోనే మాకు మినిస్టర్ పదవి ఇస్తావా, లేకపోతే నీ ఇల్లు ముట్టడి చేయాలన్న గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో అనేసి ఇవాళ revanth reddy గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే తండాల గ్రామ పంచాయతీ చేయడం జరిగింది, మరి ఆ తండాల గ్రామ పంచాయతీ అభివృద్ధి.
అమీన్పూర్ మున్సిపాలిటీలో చెరువులు, నాలాలు కబ్జా అయ్యాయని చాలా ఫిర్యాదులు వచ్చాయని, అన్నింటి లెక్క తేలుస్తానని హైడ్రా కమిషనర్ రంగనాథ్ హెచ్చరించారు. హైడ్రా కమిషనర్ తన బృందంతో వచ్చి దాదాపు 3 గంటల పాటు పరిశీలించి స్థానికులతో పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అమీన్పూర్ పెద్ద చెరువు, బంధం కొమ్ము చెరువు పూర్తిగా కబ్జాలకు గురి అయ్యాయని స్థానికులు తెలిపారు. పెద్ద చెరువు నుండి బంధం చెరువులోకి కలిపే నాలా పూర్తిగా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారన్నారు. అమీన్పూర్ చెరువు నాలాల కబ్జాలను వదిలే ప్రసక్తే లేదని హైడ్రా కమిషనర్ అన్నారు. సాంకేతిక పరిజ్ఞానం ద్వారా అన్ని వివరాలు తెలుసుకుని పూర్తిగా బయటకు తీస్తామని, కబ్జాదారులను వదిలే ప్రసక్తి లేదని రంగనాథ్ హెచ్చరించారు.
క్లోజ్ అయింది. ఎందుకు అని అంటే పంట లేదు, అర్బనైజ్ అవడం వల్ల మనకు క్లోజ్ అయినాయి. Whatever the existing is it is running out, దీంతో ప్రాబ్లం లేదు, ఇది రన్ అవుతుంది. మళ్ళీ ఇది వాటర్ ఏదైతే ఇప్పుడు వచ్చే డ్రైనేజ్ వాటర్ వల్ల మనకి తప్ప general purely rain water consider చేస్తే ఇంత వాటర్ మనకి ఉండదు. సో డ్రైనేజ్ వాటర్ వల్ల కంటిన్యూగా ప్రతి నాలా అన్నది కూడా ఫ్లో వెళ్ళిపోతుంది. ఇది వెళ్ళిపోయాక ఇప్పుడు ఉన్న దానికి మనము యాజ్ పర్ ప్రెసెంట్ కండిషన్ వీళ్ళైతే అప్రోచ్ అయ్యారో ఆ దాని బేస్ తీసుకుని మనం నాలాస్ ఇచ్చాం.
మీరు ఇరిగేషన్ నాలాస్ అంటే ఇప్పుడు ఇరిగేషన్ లేని ఏరియాస్ లో స్లూయిజెస్ అనేది అవసరం లేదంటారా?
స్లూస్ అవసరం లేదంటాను ఉండదు సార్.
అంటే sluice effect only for irrigation, లేకపోతే ఇంకా ఈవెన్ ఫర్ ఫ్లడ్డింగ్ ఇతర ఇష్యూస్ కూడా ఆన్సర్ చేస్తారు కదా?
అంటే ఫ్లడ్డింగ్ వచ్చినప్పుడు ఆల్రెడీ వేర్ ఉంటుంది, వేర్ నుంచి వెళ్ళిపోతుంది.
Weir is one aspect, weir is one. Sluice అనేది ఇప్పుడు నాలుగు స్లూయిస్ అనుకోండి, మీరు ఒకటేసారి ఎక్కువ వరకు వస్తే దాన్ని కార్నర్ తీసుకుంటారు. దాన్ని కూడా ఇట్లా ఇది కూడా వీళ్ళు బహుశా ఈ నాలాని.
హైదరాబాద్లోని సనత్ నగర్లోని ఈఎస్ఐసి హాస్పిటల్లో వైద్యులు నిరసన ప్రదర్శన చేశారు. కోల్కతాలోని మెడికల్ కాలేజీలో జరిగిన ఘటనను ఖండించారు. కేసు పారదర్శక దర్యాప్తు కోసం నేరంపై సిబిఐ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా అన్ని కళాశాలల్లో పని ప్రదేశాల భద్రతా చర్యలను నిర్ధారించే కేంద్ర రక్షణ చట్టం అమలు చేయాలన్నారు. ఈ ప్రక్రియను వేగవంతం చేసి తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నామన్నారు.
భారత మహిళలకు, భారత మహిళలకు, భారత మహిళలకు, భారత మహిళలకు.
ప్రపంచ శాంతి కోరుకుని ఈ దేశం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిన మహనీయులు రాజీవ్ గాంధీ అని, ఆయన్ను ఈ దేశం ఎన్నటికీ మర్చిపోదని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. రాజీవ్ జ్యోతి సంగారెడ్డికి చేరుకున్న సందర్భంగా జ్యోతికి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీజీఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, పీసీసీ ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, జిల్లా నాయకులు తౌబాజ్ కిషన్ తదితరులు పాల్గొన్నారు. పట్టణంలో పెద్ద ఎత్తున కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఎన్ఎస్యుఐ అధ్యక్షునిగా ఎన్నికైన మాడవల్లి వెంకటస్వామికి బల్మూరి వెంకట్ శుభాకాంక్షలు తెలిపారు. తన సహచరుడు ఎన్ఎస్యుఐని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లడంతో పాటు తను కూడా ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకుంటున్నానన్నారు. అలాగే 10 ఏళ్ల నుండి తన వెంటే ఉండి తనను నడిపించిన ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు, తనకు సహకరిస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. Sonia Gandhi, Rahul Gandhi, AICC president Kharge, KC వేణుగోపాల్కు, అలాగే తన ఎన్ఎస్యుఐ జాతీయ నాయకులకు, ఇన్ఛార్జీలకు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ మలక్పేట్లో బీజేపీ నేత మాధవీలత ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఓల్డ్ మలక్పేట్లో నుండి చాదర్ఘాట్ వరకు ర్యాలీ చేపట్టారు. ఇందులో హిందూ సంఘాల నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులపై కొన్ని రాజకీయ పార్టీలు మౌనం వహిస్తున్నారని, ఇది హిందూ సమాజం గమనిస్తుందని మాధవీలత పేర్కొన్నారు. బంగ్లాదేశ్ హిందువులను కాపాడుకునే దిశగా భారతీయులందరూ ఏకతాటిపై నిలబడాలని, దీనికోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధమవ్వాలని ఆమె పిలుపునిచ్చారు.
శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో బీజేవైఎం రంగారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ తిరంగ ర్యాలీలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుక్కా వేణుగోపాల్ పాల్గొన్నారు. అనంతరం స్మారక దిన కార్యక్రమంలో పాల్గొని నాడు ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు నివాళులర్పించారు.
ఏ మతానికి ఆ మతం మతాలు అయిపోయినాయి. అన్నీ కూడా అన్ని దేశాల్లో ఎవరికాలకు స్వాతంత్రం ఉన్నది, ఎవరి దేశంలో వాళ్ళు ఉండొచ్చు. కానీ మన భారతదేశానికి వచ్చే వరకు ప్రపంచంలోనే అన్ని దేశాలను, అన్ని మతాలను, అన్నిటిని కలుపుకొని కూడా ఏకైక దేశం మన భారతదేశం. మరి భారతదేశానికి ఇంత పెద్ద గొప్ప పేరుంటే మరి దీన్ని మనం అంత గొప్ప మనసుతోటి ప్రతి దేశంలో కూడా వచ్చి మన తాను ఉండడానికి, బతకడానికి మనం అవకాశం ఇస్తుంటే ప్రతి ఒక్కరు వచ్చి ఆ యొక్క మన మంచితనాన్ని అదొక చెడ్డగా ఆలోచన చేసి వారి కలిసి పాత్రపడి మననే నువ్వెవరు అనే స్థాయికి ఈరోజు వస్తున్నారు. మరి ఎందుకంటున్న రోజులు ఇప్పుడు లేవు. అప్పుడు 100 కోట్ల జనాభా ఉంది, ఇప్పుడు 750, 800 కోట్ల జనాభా ఉన్నది ఈ భూగోళం మీద. మరి జనాభా పెరిగిన కొద్దీ స్థలం అయితే అంతే ఉన్నది, స్థలం ఇంకా డబల్ ఏం కాలేదు. మరి భూమి అంతే ఉంది కాబట్టి జనాభా పెరిగిన కొద్దీ ఈ గొడవలు వస్తూ ఉంటాయి.
Lawyers forum for social justice ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, lawyers forum for social justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్రి స్వామి కుర్మా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మన భారతదేశానికి పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల ఉద్యమం నెపంతో అనేక మందిని హింసకు గురి చేస్తూ చంపడం చాలా దుర్మార్గమన్నారు. హిందువులను టార్గెట్ చేస్తూ మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడడం దారుణమని మండిపడ్డారు. హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడికోల రక్షణకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి అని డిమాండ్ చేస్తూ గాంధీలో జూనియర్ డాక్టర్లు నిరసన చేపట్టారు. కలకత్తాలో మెడికల్ విద్యార్థి మీద దాడి చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని, అసలు ఏం జరిగిందో సిబిఐ ద్వారా వాస్తవాలను వెలికి తీయాలని డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీలో రెసిడెంట్ డాక్టర్లకు, జూనియర్ డాక్టర్లకు కనీస వసతులు లేవని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోలీస్ సిబ్బందితో రక్షణ కల్పించాలన్నారు. హాస్పిటల్ వార్డుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, మెడికోలకు ప్రత్యేక రక్షణ చట్టం ఉన్నప్పటికీ ప్రభుత్వాలు అమలు చేయడం లేదని వాపోయారు. ప్రభుత్వాలు స్పందించే వరకు నిరసన చేపడతామని జూనియర్ డాక్టర్లు తెలిపారు.
దానికి మద్దతుగా యావత్ తెలంగాణలో ఉన్న జూనియర్ డాక్టర్స్ అందరము నేషనల్ లెవెల్లో ఉన్న ప్రతి ఒక్క రెసిడెంట్ అసోసియేషన్ సంఘాలతో పాటు కలిసికట్టుగా నిరసనలోకి దిగడం జరిగింది. సో ఈరోజు గాంధీ తరపు నుంచి మేము మా ఎంటైర్ రెసిడెంట్ డాక్టర్స్ అందరము ఓపీ అండ్ ఎమర్జెన్సీ సేవలు ఏవైతే ఉన్నాయో బాయ్కాట్ చేయడం జరిగింది. And we are sitting in protest. ప్రధానమైన డిమాండ్ ఏవైతే ఉన్నాయంటే, డిసీజ్డ్ చనిపోయిన వ్యక్తి ఏదైతే ఉన్నారో ఆ డాక్టర్కి పూర్తి స్థాయి న్యాయం జరగాలి. తర్వాత ఈ యొక్క కేసు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో క్లియర్గా without any conspiracy, without any mucking up, without any evidence hampering clear కట్గా సిబిఐ విచారణ జరగాల్సింది. అండ్ దాంతోపాటు ఇటువంటి సంఘటనలు మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా డాక్టర్ల పైన కానీ ఎస్పెషల్లీ వర్క్లో ఉన్న ప్రతి ఒక్క మెడికల్
చేసి జనాల ముందుకు తీసుకురావాలి. తీసుకొచ్చి వాళ్ళకి క్యాపిటల్ పనిష్మెంట్ అనేది ఇవ్వాలి, అంటే డెత్ పెనాల్టీ ఇవ్వాలి. ఇంకొకటి justice for their parents, for her parents. అంత చదువు చదివించి తను ఒక సెమినార్ హాల్, ఒక బయట అయితే చనిపోలేదు కదా, తను ఒక ఇంప్రాపర్ సిచ్యుయేషన్లో తను బయటకు వెళ్ళింది, లేట్ నైట్ వెళ్ళింది అనేది కాదు. ఒక సెక్యూర్డ్ సేఫ్ క్యాంపస్లో ఒక సెమినార్ హాల్కి వచ్చి మరి ఇలాంటి దారుణమైన చర్య చేశారంటే ఎలాంటి సేఫ్ ఎన్విరాన్మెంట్ అనేది మన గవర్నమెంట్ అయినా ఒక హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ అయినా ఇస్తుంది ఒక ఫీమేల్ పీజీకి. అంటే ఒక పేరెంట్స్ ఒక సెక్యూర్డ్గా ఒక డాక్టర్ లైఫ్ ఉంటుందని భావించి డాక్టర్లో చదివిస్తే ఎలాంటి సెక్యూరిటీ ఇస్తుంది గవర్నమెంట్? సో సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి, డ్యూటీ డాక్టర్ రూమ్స్ ఇష్యూస్ ఉన్నాయి. ఇలాంటి యాక్ట్స్, నార్మ్స్, జస్టిస్ ఇలాంటి వచ్చేంత వరకు will continue.
Har Ghar Tiranga యాత్రలో భాగంగా పౌరులు తమ ఇండ్లు, కార్యాలయాలు, సంస్థల్లో జాతీయ జెండాను ఎగురవేయాలని సాంస్కృతిక మంత్రిత్వ శాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ కోరారు. దేశభక్తి, ఐక్యతను ప్రోత్సహించడానికి 2022లో ప్రారంభమైన ఈ ప్రచారం దేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా కొనసాగుతుంది.
जो परिकल्पना है वो केवल एक स्वप्न दृष्टा जो लीडर होता है, एक विजनरी लीडर होता है, वही कर सकता है। प्रधानमंत्री जी ने अपनी आगे की मीटिंग में यही कहा कि भाई आपको ऐसे प्रतीक लेने हैं इस देश के जिससे लोगों का स्वाभाविक जुड़ाव हो। तिरंगे का उन्होंने उदाहरण दिया था, मिट्टी का उदाहरण दिया था। ये सब उनके दिमाग से ये निकली हुई ये सारी योजनाएं हैं कि अगर इस प्रकार के कार्यक्रम को आपको सफल बनाना है और 140 करोड़ भारतीयों को इस भावना से जोड़ना है कि उनके लिए देश सर्वोपरि है, तो देश के कुछ ऐसे प्रतीक आपको चिन्हित करने होंगे जिनसे लोग बाग आइडेंटिफाई बिल्कुल आसानी से कर सकें। हर घर तिरंगा भी उन्हीं की एक कल्पना थी जिसके फलस्वरूप हमने इस पूरे कार्यक्रम को किया। जब पहली बार 2022 में हमने ये कार्यक्रम किया, उन्होंने कहा कि इस बार झंडों की प्रॉब्लम होगी क्योंकि इतनी मात्रा में झंडे नहीं हम बनाते हैं इस देश में।
ప్రతిష్టాత్మక రాష్ట్రపతి పథకం గ్యాలంటరీ అవార్డు పొందిన హెడ్ కానిస్టేబుల్ను తెలంగాణ డీజీపీ ప్రశంసించారు. మాదాపూర్ సీసీఎస్కి చెందిన హెడ్ కానిస్టేబుల్ చదువు యాదయ్యకు భారత ప్రభుత్వంచే ప్రెసిడెంట్ మోడల్ ఫర్ గ్యాలంటరీ దక్కింది. దాంతో Telangana director general of police doctor Jitender అభినందించారు. ఈ ఏడాది దేశంలోనే ఈ అత్యున్నత పురస్కారాన్ని అందుకున్న ఏకైక వ్యక్తి హెడ్ కానిస్టేబుల్ యాదయ్య కావడం తెలంగాణ రాష్ట్ర పోలీసులకు ఎనలేని గర్వకారణం. హెడ్ కానిస్టేబుల్ యాదయ్య ప్రదర్శించిన అసాధారణ ధైర్య సాహసాలకు గుర్తుగా ఈరోజు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది.
ఈ కార్యక్రమంలో డీజీపీ, అదనపు డీజీపీలు Sanjay Kumar Jain, Vijay Kumar, inspector general of police M రమేష్లతో సహా సీనియర్ పోలీస్ అధికారులతో కలిసి వీర అధికారిని సన్మానించారు.
నేను బండి నడుపుతున్నా, నా వెనక కూర్చున్న దివేష్ అని వెనక కూర్చున్నాను. వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు, ఈశాన్ కిషన్, రాహుల్ అని. వెనక కూర్చున్న దివేష్ దిగి ముందు డ్రైవర్ని పట్టుకున్నాడు. పట్టుకున్నాక నేను వెనకాల నుంచి అట్లే పారిపోతాడని చెప్పి వెనక ఉన్న వ్యక్తిని పట్టుకున్నాను. పట్టుకునే టైంలో అతని దగ్గర ఉన్న కత్తి నాకు తెలియదు. అట్లా కత్తి తీసుకుని కొట్టేశాడు. 7 జాగాల్లో కత్తి పోట్లు. ఆ క్రమంలో చాలా ఇంజురీ అయిపోయింది. కొద్దిగా వదిలిపెట్టిందంటే పక్కనే కొంచెం ముందుకు వెళ్ళిందంటే మా రవి అని ఇంకో కానిస్టేబుల్ ఉన్నాడు. ఆ రవి అనేట అతన్ని పట్టుకున్నాడు. పట్టుకొని మన పిఎస్కి తీసుకుపోయాడు అన్నాడు. అక్కడ నుంచి నేను పెనేషియా హాస్పిటల్ పోయి అక్కడ ఉన్నసరికి సజ్జనర్ సార్, మన స్టిఫెన్ రవీంద్ర సార్, మన డీసీపీ సార్ అందరూ వచ్చి అక్కడ నుంచి నన్ను మెరుగైన చికిత్స గురించి ఏఐజీ హాస్పిటల్ తీసుకుపోయారు. ఏఐజీలో ఒక 18 డేస్ ఉన్నాను. 3 సర్జరీలు అయినాయి, అంత బాగానే చూశారు అన్నట్టు ఇప్పటివరకు. అదే క్రమంలో దాని గురించి అప్పుడు రాసిన సార్ వాళ్ళు సిపి సార్ రాసినందుకు ఇప్పుడు గ్యాలంటరీ PM medal వచ్చింది.